లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను.
చేతిలో లాక్కున్నారు. చూడండి కవర్ ఆడ తిరిగిందో.
అందరికీ నమస్కారం. మన వారం నుంచి కురుస్తున్న వర్షాలకు విజయవాడలో చాలా ప్రజలు ఇబ్బందికరంగా, వాళ్ళు ఎటువంటి అంటే భోజనాలు లేకుండా, నీళ్లు లేకుండా కట్టబట్టలతో బయటికి వచ్చారు. వాళ్లకు ఎటువంటి సౌకర్యం కూడా లేకుండా చాలా బాధాకరము. దీనికోసము మనం అందరం కలిసి, ఎవరు కూడా పార్టీ లేకుండా, మతం లేకుండా మేమందరము ఆంధ్రప్రదేశ్ టోటలీ ఈడ వచ్చేసి లీడర్స్ అయితే ఏమి, కార్యకర్తలు అయితే ఏమి, మామూలు సంఘ సేవలు అయితే ఏమి, వీడికి వచ్చేసి వీళ్ళకి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కొంత నా చేత వరకు సహాయం చేస్తానే ఉన్నాను. ఈ వారం నుంచి కూడా చేస్తానే ఉంటాను. దేవుని దేవాల వీళ్ళంతా ఈ అన్ని సమస్యలు తీరే వరకు నేను విజయవాడలోనే ఉండి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకొని అధిష్టానం దృష్టికి తీసుకుపోతాను. అదేవిధంగా సెంట్రల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా చాలా అవసరము, మనకు చాలా డబ్బులు అవసరము. వాళ్ళు కూడా దీనికి దృష్టిని పట్టుకొని ప్రజలందరికీ పెద్ద అమౌంట్లో మన ఆంధ్రప్రదేశ్కి డబ్బులు కేటాయించాలని కోరుకుంటున్నాను.